హాయ్ అండి, welcome to food and living. ఈరోజు ఈ వీడియోలో మనం Capsicum 🫑 bajji fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ కర్రీ కోసం ముందుగా ఒక మూడు పెద్ద సైజ్ Capsicum తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక బౌల్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న శనగపిండి పేస్ట్లోకి కొంచెం సాల్ట్, అలాగే కొంచెం వామ్ పొడి కూడా వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని బాండీలో కొన్ని వేరుశెనగ గుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేరుశెనగ గుళ్ళు ఫ్రై అయిన తర్వాత పైన పొట్టు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు అదే బాండీలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే దంచి పెట్టుకున్న నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు అందులోనే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఉల్లిపాయ వేగేంత వరకు కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న Capsicum పాన్లో వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. Capsicum ఫుల్గా కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, సెమీ కుక్ అయితేనే టేస్టీగా ఉంటుంది. పైన లిడ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేసి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు టేస్ట్కి తగినంత కారం కూడా వేసుకొని మరొకసారి అంతా కలుపుకోవాలి. ఉప్పు కారం కర్రీకి పట్టిన తర్వాత చివరిగా ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని మరొకసారి కర్రీ అంతా కలుపుకోవాలి.
కర్రీ.
నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న శనగపిండి మిక్స్చర్ని అందులో వేసుకోవాలి. శనగపిండి మిక్స్చర్ వేసిన తర్వాత మనం ఎక్కడా కూడా ఆపకుండా కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుకుంటే శనగపిండి ఉడికిపోతుంది. ఫైనల్గా మనం ముందు వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే Capsicum 🫑 bajji fry prepare అయిపోయింది. ఈ కర్రీని మనం రైస్లో కానీ రోటీస్లో కానీ తినచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఒక బౌల్లోకి ఆ కర్రీని సర్వ్ చేసుకొని పైన కొంచెం వేరుశనగ గుళ్ళు వేసుకొని డెకరేట్ చేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.